ఆరావళి పర్వతశ్రేణి అనేది మ్యాప్లో ఉండే ఒక సాధారణ గీత కాదు. ఇది ఉత్తర భారతదేశానికి భౌగోళిక వెన్నుముకలాంటిది. ఢిల్లీ మరియు ఎన్సీఆర్ ప్రాంతాన్ని థార్ ఎడారి నుండి వచ్చే ఇసుక తుఫాన్ల నుండి రక్షించే ఏకైక సహజ కవచమిది. ఈరోజు ఆ రక్షణ గోడను కాపాడుకోవడానికి ఒక బలమైన చట్టపరమైన రక్షణ లభించింది. బ్రేకింగ్ అప్డేట్: నిన్న రాత్రి పొద్దుపోయాక కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ ఒక కీలకమైన నోటిఫికేషన్ను విడుదల చేసింది. గుజరాత్, రాజస్థాన్, హర్యానా మరియు ఢిల్లీ అనే నాలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న మొత్తం ఆరావళి ప్రాంతంలో కొత్త మైనింగ్ లీజులు, అంటే న్యూ మైనింగ్ లీజులపై పూర్తి నిషేధాన్ని విధించింది. Indian Council of Forestry Research and Education ఒక సస్టైనబుల్ మైనింగ్ మేనేజ్మెంట్ ప్లాన్ను రూపొందించే వరకు ఎవరికీ కొత్త అనుమతులు ఇవ్వకూడదని ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొంది. నేపథ్యం మరియు న్యాయ పోరాటం. ఈ నిర్ణయం ఇప్పుడెందుకు తీసుకున్నారు అని అర్థం చేసుకోవడానికి మనం చరిత్రను చూడాలి. ఆరావళిని కాపాడుకోవడానికి సుప్రీంకోర్టులో గత ఇరవై దశాబ్దాలుగా పోరాటం జరుగుతోంది. రెండువేల రెండు మరియు రెండువేల తొమ్మిదిలో పర్యావరణ విధ్వంసాన్ని కారణంగా చూపిస్తూ హర్యానాలో మైనింగ్పై సుప్రీంకోర్టు నిషేధం విధించింది. అయినప్పటికీ రాజకీయంగా పలుకుబడి ఉన్న Mining Mafia అడవి లేదా కొండ అనే నిర్వచనాల్లోని లొసుగులను వాడుకుని పచ్చని కొండలను ధ్వంసం చేస్తూనే ఉంది. వంద సెంటీమీటర్ల వివాదం. ఈ కొత్త నిషేధానికి తక్షణ కారణం నవంబర్ ఇరవై రెండువేల ఇరవై ఐదు నాటి సుప్రీంకోర్టు ఆదేశం. ఆ ఆదేశంలో వంద సెంటీమీటర్లు కంటే ఎత్తు ఉన్న భూభాగాన్ని మాత్రమే కొండగా పరిగణిస్తామన్న నిర్వచనాన్ని కోర్టు అంగీకరించింది. పర్యావరణవేత్తలు మరియు ప్రతిపక్ష నేత జైరాం రమేష్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఆరావళిలోని తొంభై శాతం కొండలు వంద సెంటీమీటర్లు కంటే తక్కువ ఎత్తులో ఉన్నాయని వారు వాదించారు. ఈ నిర్వచనం అమలైతే ఆ చిన్న కొండలను చట్టబద్ధంగా నాశనం చేయడానికి మార్గం సుగమమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయం మరియు ప్రభావం. కేంద్ర పర్యావరణ మంత్రి Bhupender Yadav ప్రభుత్వం తరపున స్పందిస్తూ ఈ కొత్త నోటిఫికేషన్ ఒక దిద్దుబాటు చర్య అని అన్నారు. మేము పర్వతశ్రేణిని రక్షించడానికి కట్టుబడి ఉన్నాం. శాస్త్రీయ ప్రణాళిక వచ్చే వరకు కొత్త లీజులపై నిషేధం ఒక తాత్కాలిక విరామం మాత్రమే అని స్పష్టం చేశారు. మరోవైపు విమర్శకులు దీన్ని అనుమానిస్తున్నారు. ఇలాంటి సున్నితమైన పర్యావరణ వ్యవస్థలో సస్టైనబుల్ మైనింగ్ అనేది అసాధ్యమని వారు వాదిస్తున్నారు. ఐసీఎఫ్ఆర్ఐ నివేదిక వచ్చిన తర్వాత మైనింగ్ను తిరిగి ప్రారంభించడానికి దీన్నే ఒక సాకుగా వాడుకుంటారని వారు భయపడుతున్నారు. క్షేత్రస్థాయి ప్రభావం. ఈ నిర్ణయం ప్రభావం రెండు రంగాల్లో తక్షణమే కనిపిస్తుంది. మొదటిది నిర్మాణ రంగం. గుర్గావ్, నోయిడా మరియు ఢిల్లీ రియల్ ఎస్టేట్ మార్కెట్కు అవసరమైన గ్రానైట్ మరియు శాండ్ ఆరావళి నుండే వస్తోంది. కొత్త లీజులు ఆగిపోతే ముడిసరుకుల ధరలు ఆకాశాన్ని అందుకోవచ్చు. దీనివల్ల ఇళ్ల ధరలు పెరుగుతాయి. రెండవది పర్యావరణం. ఢిల్లీలో కలుషిత గాలిని పీలుస్తున్న ప్రజలకు ఇదొక ఊరటనిచ్చే వార్త.
ఆరావళి పర్వతాలు స్వచ్ఛమైన గాలిని తీసుకురావడమే కాకుండా భూగర్భ జలాలను, అంటే గ్రౌండ్ వాటర్ని రీఛార్జ్ చేయడానికి సహాయపడతాయి. అక్కడ జరిగే విధ్వంసమంటే ఢిల్లీకి నీటి కొరత మరియు మరింత పొగమంచు అని అర్థం. ముగింపు. ప్రస్తుతానికి మెషీన్లు, బుల్డోజర్లు ఆగాల్సిందే. హర్యానా మరియు రాజస్థాన్ పోలీసులకు ఈ నిషేధాన్ని కఠినంగా అమలు చేయమని ఆదేశించారు. కాని ప్రశ్న మిగిలి ఉంది. ఇది ఆరావళికి శాశ్వత రక్షణ, లేకపోతే పేపర్ వర్కు పూర్తయ్యే వరకు ఒక చిన్న విరామమా?